ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి పట్టణంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఉన్న గోకులం నందు ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు గుజ్జల రవి ఆధ్వర్యంలో ఘనంగా నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఏపీ ఎరుకల ప్రజా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దేవరకొండ శంకరరావు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సాకేత్ చిరంజీవి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఉమామహేశ్వరి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రెడ్డి రమణమ్మలు హాజరై రిబ్బన్ కట్ చేశారు. అనంతరం ఏకలవ్యని చిత్రపటానికి పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. అదేవిధంగా జిల్లా నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎరుకల కులస్తులు దాదాపు పన్నెండు నుంచి పదహైదు లక్షల వరకు జనాభా ఉన్నారని తెలియజేస్తూ త్వరలో రానున్న ఎన్నికలలో ఎరుకుల ఓటు బ్యాంకును కూడా గుర్తించిన పార్టీలకే మా మద్దతు తెలుపుతామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సలహాదారులు దేవరకొండ లక్ష్మీనారాయణ, సత్యసాయి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గుజ్జల రవికుమార్, జిల్లా మహిళా అధ్యక్షురాలు గంగులమ్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి సాకే వెంకటరాముడు, జిల్లా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా మరి ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజా సంక్షేమ సంఘం నూతన కమిటీ ఏర్పాటు మరియు జిల్లా కార్యాలయాన్ని కూడా ప్రారంభోత్సవానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మరి కార్యకర్తలకు, నాయకులకు, సభ్యులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజా సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వక నమస్కారాలు. రమారమి ఎరుకులలో పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు జనాభా ఉన్నారు. మరి ఈ సందర్భంగా రాబో రోజుల్లో త్వరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి మనం కూడా మన ఎరుకల వాణిని వినిపించాలి. కాబట్టి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులమైన మనం మనకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద ముఖ్యంగా ఈ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి గిరిజనుల్లో ఎరుకలను చిన్నచూపు చూడటం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. గతంలో కూడా చాలాసార్లు ఎరుకలకు వచ్చిన పదవులను కూడా ఇవ్వకుండా చేసిన గాథల దాఖలాలు అయితే ఉన్నాయి.
సత్యసాయి జిల్లాలో ఉన్న గిరిజన సంఘాలు కానీ గిరిజన ప్రజల సమస్యలు కానీ పూర్తి స్థాయిలో మా దృష్టికి తీసుకొస్తే ఏదన్నా కూడా మేము కూడా కలెక్టర్ దృష్టికి కానీ ఆర్టీఓ దృష్టికి కానీ డిఎస్పీ ఎస్పీ దృష్టికి తీసుకుపోయి మరి నిస్వార్థంగా కూడా ఈ సమస్యలు పరిష్కరించే దానికోసం ఎరుకుల తెగ, ముఖ్యంగా ఎరుకుల తెగ ఇబ్బందులకు గురవుతున్న సందర్భంగా మరి ఇక్కడ ప్రత్యేకంగా ఒక నూతన కమిటీ ఏర్పాటు చేసి అదేవిధంగా ఒక ఆఫీస్ కూడా తీయడం జరిగింది. అదేవిధంగా త్వరలో మరి ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఎరుకల చాలా జనం ఉన్నారు కాబట్టి ఈ జిల్లాలో సత్యసాయి జిల్లాలో ఒక ఏకలవ్య విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసేదానికి ఇది చేస్తాం. అదేవిధంగా ఏకలవ్య కమ్యూనిటీ భవన్ కూడా ఇవ్వాలని కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తాం. కలెక్టర్ గారికి కానీ ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కూడా డిమాండ్ చేస్తున్నాం.
అట్రాసిటీ కేసులు చాలా వరకు పెండింగ్ లో ఉన్నాయి. అవి కూడా పెండింగ్ లేకుండా పునరుద్ధరించాలి. మళ్ళీ దానిని తిరిగి కేసులు చేసి తగు న్యాయం చేయాలి కుటుంబ బాధితులకి. చాలా మంది నష్టపోయారు, చాలా మందికి డబ్బులు కూడా ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, వాళ్ళకి రావాల్సినవి ఏవి పొందట్లేదు.
ఎందుకంటే జీవనం దాని మీదే కొంతమంది సాగించే వాళ్ళు భర్త మీద, అలాంటి వాళ్ళు లే ఆడవాళ్ళు బయటికి రాకుండా ఉన్నప్పుడు చాలా మంది దాని మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఏదైనా సమస్య ఉంటే ఇక్కడ ఆఫీస్ ఉంది, అక్కడ మొబైల్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా సరే వాళ్ళకి కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి ఏదైనా సమస్య ఉంటే వాళ్ళతో పరిష్కరించుకోవాలని తెలియజేస్తున్నారు.